Brought you by V-Guard.
కే అరే అరే ఒక్క నిమిషం అండి, మీరు అంతా ఉరికి పడుతున్నారు. రామ్మోహన్ రెడ్డి గారు కొంచెం వినండి. అక్కడ అయినటువంటి కంటెస్ట్ ఏంది?
ఏం కట్టేసి ముండ ముండ కొడుకులు?
కేసీఆర్ గారు ఈరోజు సిరిసిల్లకు పోయిండు.
అరే ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక
అరే
అరే
నిమిషం అరే ఒక ఓకే
కాంగ్రెస్ వాళ్ళు ముండ కొడుకులు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి కాంగ్రెస్ పార్టీలో ఇట్లా అంటే ఎట్లనే? నువ్వు కూడా మా దగ్గరనే ఉంటివి, మనం అంతా
రైట్
అరే అంటే ఒక్క అరే అరే
అన్నదమ్ములాగా ఉంటివి, నువ్వు ఇట్లా నువ్వు కూడా అట్లా మాట్లాడితే చెప్పు.
రైట్ రైట్ ఒక నిమిషం ఒక నిమిషం
ఆయన మాట్లాడుకో తప్పు, అట్లా మాట్లాడేది లేకుండా నువ్వు అది అది కరెక్ట్.
అరే ఒక్క నిమిషం వినండి.
అది ముండ కొడుకులేంది, దొంగ
అరే
ఒక ఒక నిమిషం ఒక నిమిషం
కొడుకులేంది, లత్కొరగాలేంది?
అరే
అరే ఏంది ఇది భాష?
రమ్మన్ రామ్మోహన్ గారు ఒక నిమిషం, రామ్మోహన్ గారు ఒక నిమిషం ఒక నిమిషం.
చౌటలు దద్దమ్మలు. అరే ఒక్క అరే ఆయన మా మిత్రుడు,
ఆయన ఒక్కసారి అంటే మీరు పదిసార్లు రిపీట్ చేస్తున్నారు. ఒక నిమిషం ఒక నిమిషం కమన్ కమన్ కమన్
ఇప్పుడు
మేము ఎలక్షన్లో పోతే కూడా వాళ్ళ ఇంట్లో వండుకున్నాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ భోజనం తయారు చేస్తే తిన్నాం మేము.
ఆయన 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 పాయింట్ ఆఫ్ వ్యూ విందాం, ఆయన పాయింట్ ఆఫ్ విందాం. ఒకటి right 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 right
అరే మంచి భాష నేర్పి మన నాయకునికి చెప్పు, నువ్వు
అరే
ఏ ఇవన్నీ చెప్పి మళ్ళీ లాక్కెళ్తారా ఏంటి రమణారెడ్డిని కూడా?
అట్లా మాట్లాడదని చెప్పు.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం
ఏ ఏమొచ్చి నేను మన ఇంట్లో ఉన్నా లేదా, ఎలక్షన్ బై ఎలక్షన్లా మన ఇంట్లో వండుకున్నా లేదా,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం రజనీ గారు రజనీ
ఓకే.
ఏందా భాష, ఏం కథ అది?
రజనీ గారు
అరే ఒక నిమిషం ఉండండి, ఆయన పాయింట్ ఆఫ్ విందాం, ఆయన పాయింట్ ఆఫ్ విందాం.
భవిష్యత్ తరాలు ఏమని కావాలి నేర్చుకోవాలి, చెప్పు నువ్వు ఒకసారి.
ఒక నిమిషం పాయింట్ ఆఫ్ విందాం. చెప్పండి చెప్పండి రమణారెడ్డి గారు చెప్పండి.
రజనీ గారు రజనీ గారు ఇప్పుడు వారు వారేమో ఆ భాష మాట్లాడినందుకు తప్పుపడుతున్నారు. కానీ ఎక్కడైతే కేకే మహేందర్ రెడ్డి గారు, ఆయన కూడా నా మంచి
ఒక
ఆయన భాష
ఫ్రెండు, చాలా నాకు దగ్గర
ఒక నిమిషం విందాం
మాట్లాడలేదు భాయ్ సాబ్ నువ్వు.
మిత్రుడే.
విందాం వినండి వినండి.
కానీ ఒక్క నిమిషం వినండి. అరే అరే విననియే. ఇప్పుడు ఇప్పుడు తొండలు దొడగొట్టి కొడతా, లాగులు దొడ తొండలు పెట్టి కొడతా, పండ పెట్టి పేగులు పెట్టి మెడలేసుకుంటా, ఆ నా కొడుకులు ఈ నా కొడుకులు ఈ నా కొడుకులు అన్నది మన ముఖ్యమంత్రి కాదా? సరే, ఇప్పుడు నేను రజనీ గారు ఆ సబ్జెక్ట్లో నేను మోదలుచుకోలే, ఆ ముండ కొడుకులు ఆ భాషతో నేను మోను. ఇప్పుడు నేను డైరెక్ట్గా స్ట్రేట్గా మా రామ్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నా, వారి ముఖ్యమంత్రి గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాకముందు, ప్రతిప అధికార పక్షం రాకముందు వారేమన్నారు?
ధన్యవాదాలు. Welcome.
మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణమే నేను రైతు లక్ష రుణమాఫీ చేస్తా, ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా, ఈరోజు మేము యొక్క వాగ్దానాలన్నీ కూడా ఎలక్షన్ల మరుక్షణమే అమలు చేస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. ఈ రోజు వరకు కూడా చట్టబద్ధత కల్పిస్తా అని చెప్పిండ్రు. ఈ రోజుకు చట్టబద్ధత లేదు, ఇచ్చిన హామీ అమలు కాలేదు, ఐదు వందల రూపాయల బోనస్ రాలేదు. ఈరోజు రైతుల యొక్క పంట పొలాలు ఎండుతున్నాయి, రైతుల యొక్క ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఈరోజు ప్రభుత్వం నీకు చెడ్డ పేరు గతంలో తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టును నిరుపయోగమైన ప్రాజెక్టుని చూపెట్టడం కొరకు, వారి రాజకీయ పబ్బం గడుపుకోవడం కొరకు కాళేశ్వరం ప్రాజెక్టులో పంపింగ్ చేయాల్సిన నీళ్లను పంపింగ్ చేయకుండా ఈరోజు వదిలిపెట్టడం వల్ల ఈరోజు పంట పొలాలు ఎండుతున్నాయి. కాబట్టి దీన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన కరువుగా మేము అభివర్ణిస్తున్నాం తప్ప ఇందులో ఏది కాదు. ఖచ్చితంగా ఈరోజు ప్రజలకు జవాబు చెప్పాలి. ఎండిపోయిన పంట పొలాలకు ఇరవై ఐదు వేల పరిహారం ఇవ్వాలని చెప్తున్నాం. ఇంతకుముందు మా బీజేపీ నాయకులు ప్రభాకర్ గారు అన్నారు, వారు ఏమంటున్నారు? వారు ఇటా ఆట నాకు అర్థమైతలేదు, అధికార పక్షం కాంగ్రెస్ సమర్థిస్తున్నారా లేదు కేసీఆర్ గారు ఎండిపోయిందని వ్యతిరేక వాళ్ళు కూడా దీక్ష చేస్తారు. వాళ్ళకి పేటెంట్ కేవలం వాళ్ళ పేటెంట్ ఎవరు తీసుకుంటారట? ఓన్లీ బండి సంజయ్ ఇంకెవరు వాళ్ళకే ఉంటుందట, ఇంకెవరు. అరే బాబు, ఎక్కడైతే మేము ఈరోజు ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నాం, ఎక్కడైతే ప్రతిపక్ష పార్టీగా మా సమర్థవంతంగా రైతుల ఎక్కడైనా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఉంటాం. కాబట్టి దానికి సమాధానం చెప్పండి. ఇవి చెప్పకుండా ఎదురుదాడితో మా నోరు మూయించలేరు. రైతుల యొక్క మోటార్లు కాలుతున్నాయి, మేలైన కరెంట్ రావడం లేదు. ఈరోజు రైతులకు అన్రెస్ట్ ఉంది, దాని మీద అడ్రస్ చేయమని చెప్తున్నాం తప్ప ఈరోజు ఎన్నికలలో గెలిచిండ్రు అయిపోయింది, మీకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు, ఐదేళ్ళు మీరు పరిపాలన చేయడానికి ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు, దాన్ని చేసే సందర్భం మీరు చేయండి.
రజనీ గారు
కానీ అవి చేయకుండా ఎంతసేపు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడడం మంచి పద్ధతి కాదు.
Right
మీరు ఈరోజు గ్రామాల్లోకి రండి, రైతుల పక్షాన్ని నిలబడండి. మీరు శాసనసభ్యులు మంత్రులు వచ్చి ఎక్కడైతే ఎండిపోయిన పంట పొలాన్ని చూడండి, మంచినీటి సమస్య వస్తుంది, దాన్ని అడ్రస్ చేయండి.
right
అవి కాకుండా ఎంతసేపు ఇదే ఎదురు దాటి
right
Rajani గారు
మంచి పద్ధతి కాదని చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా సమాధానం సూటిగా చెప్పండి, ఈ ఎండాకాలంలో యాసంగి వడ్లకు ఐదు
right
మేము అందుకనే దీక్ష
వందల బోనస్
Prabha
చేశాం.
ఇస్తారా ఇయ్యరా? రెండు లక్షల రుణమాఫీ ఎప్పుడు పూర్తి చేస్తారు?
మొదలు మేము దీక్ష చేసిన తర్వాతనే, మేము సందర్శించిన తర్వాతనే, మేము కళాల్లోకి రైతుల దగ్గరికి వెళ్ళిన తర్వాతనే, పొలాల్లోకి వెళ్ళిన తర్వాతనే కేసీఆర్ నిద్ర లేచిండు.
మీరు ఈరోజు ఏడు లక్షల కోట్ల అప్పు అంటున్నారు, ఇరవై వేల కోట్ల అప్పు ఈ ఈ ముప్పై రోజులలో అప్పు తెచ్చిండ్రు, ఇరవై ఇరవై వేల కోట్ల అప్పు తెచ్చిండ్రు, వాస్తవం కాదా చెప్పండి?
పది సంవత్సరాలు పండుకున్నటువంటి కేసీఆర్ నిద్ర లేచి ఈరోజు మాట్లాడితే కాదు, ఈరోజు వెళ్తే కాదు, మేము కాంగ్రెస్ని సమర్థిస్తలే, కాంగ్రెస్ని బట్టలు ఊడదీస్తున్నాం, కేసీఆర్ని కూడా కడిగి పడేస్తున్నాం.
అరే ఏ మీరు ఇక రామ్ ప్రభాకర్ ప్రభాకర్ ఎందుకు మాట్లాడతారు మీరు? ఎందుకు మాట్లాడతారు?
ఈరోజు కేసీఆర్ మాట్లాడితే ప్రతిపక్ష నాయకుడు అవుతాడా? కేసీఆర్ ఎటువంటి పరిస్థితిలో మాట్లాడుతా ఉన్నాడో, దిక్కు ముక్కు లేని స్థితిలో మాట్లాడుతా ఉన్నాడు.
ఎందుకాడు? డెఫినెట్ మేము ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం. మీరు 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 మేము ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం.
అవినీతి ఊబిలో కూరుకుపోయి రేపో ఎల్లుండో లోపల పోతాడని రైతుల గురించి మాట్లాడినట్టుగా మొసలు కన్నీరు కారుస్తా ఉన్నాడు.
అరే అవినీ అరే మీరు అధికారంలో ఉన్నారు, మీరు మీరు అధికారంలో ఉన్నారు.
పది సంవత్సరాల్లో ఎంతమంది రైతులు చచ్చిపోలే, ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేయలే.
ఈరోజు డైరెక్ట్గా కేసీఆర్ని ఎదుర్కోలేక ఈరోజు ఈరోజు
కొత్తగా కేసీఆర్ ఈరోజు రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయని మాట్లాడుతా ఉన్నాడు. ఈ కాంగ్రెస్, ఈ ఈ బీఆర్ఎస్ ఇద్దరు కూడా రైతులని నోట మట్టి కొట్టిర్రు. పది సంవత్సరాలు వాళ్ళు ఆడుకుంటే వంద రోజులు వీళ్ళు ఆడుకున్నారు.
అదే నల్ల చట్టాలు తెచ్చింది మేమే, నల్ల చట్టాలు తెచ్చింది మేమే, రైతులకు వ్యతిరేకంగా చట్టాలు తెచ్చింది మేమే, రైతులకు వ్యతిరేకంగా కాల్పులు జరిపింది మేమే.
ఆ రకంగా రైతుల పరిస్థితి ఘోరమైపోయింది, దుర్భరమైపోయింది. అందుకనే మేము దీక్ష చేస్తున్నాం, అందుకనే మేము ధర్నా చేస్తున్నాం, అందుకనే మేము పొలాల్ని సందర్శిస్తున్నాం.
రైతులను ఈరోజు పంజాబ్లో అడుగు పెట్టలేని పరిస్థితి ఎవరికున్నది?
ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీని, ఈ బీఆర్ఎస్ని ఖతం చేయడం ఖాయం, ఇంటికి పంపడం ఖాయం.
హర్యానాలో అడుగు పెట్టలేని పరిస్థితి ఎందుకున్నది? హర్యానాలో పంజాబ్లో ఎక్కడైతే రైతులు చైతన్యవంతులు ఉన్నారో మీరు అడుగు పెట్టలేరు అక్కడ.
పొలాలలో పండబెడతారు వీళ్ళని, పొలాల్లో పండబెడతారు వీళ్ళని.
మీకు డిపాజిట్ రావాడా? మీకు డిపాజిట్ రాదు.
చూసుకోండి, మీకే అర్థమవుతుంది. ఈరోజు ఒక్క పాస్బుక్ మీద ఈరోజు బ్యాంకులో అప్పు లేదని చెప్పని
రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు ఈ
right right right
పది సంవత్సరాల్లో ఒక్క పాస్బుక్ ఇప్పిలేదంటే మీరు ఏం బిక్తున్నట్టు,
right right okay
ఈ మేడిగడ్డ ప్రాజెక్టు మీద, అన్నారం ప్రాజెక్టు మీద నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి మేము లెటర్ రాసినాం.
ఏం చేస్తున్నట్టు చెప్పండి. ఈరోజు కనబడతా ఉంది.
వాళ్ళు వచ్చి విజిట్ చేసిపోయినారు, రిపోర్ట్ ఇవ్వడానికి అని చెప్పి వెయిట్ చేస్తున్నాం. మేము ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి, తప్పుడు కేసులు పెట్టాలని మన మా యొక్క ఆలోచన విధానం కాదు. కేంద్ర ప్రభుత్వ సంస్థ National Dam Safety Authority of India వాళ్ళు వచ్చిండ్రు, విజిట్ చేసిండ్రు, మేము వెయిట్ చేస్తున్నాం వాళ్ళ రిపోర్ట్. అది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. వాళ్ళ రిపోర్ట్ ఏమి ఇస్తారో దాని ప్రకారం చేయాలని చెప్పి చూస్తాం తప్ప వేరే విషయం కాదు.
ఎండాకాలంలో ప్రాజెక్టులు రిపేర్ అయితే రామ్మోహన్ రెడ్డి గారు వర్షాకాలంలో కావు.
ఈ రోజు ఒకసారి మనం ఆలోచన చేస్తే హైదరాబాద్ చుట్టూన్నటువంటి outer ring road మేము వేసినాం, international airport మేము కట్టినాం, హైదరాబాద్ ఐఐటి తీసుకొచ్చినాం మేము.
This is right time, this is right time for repair the pillars. ఇప్పుడు రిపేర్ చేయడానికి, కాపర్ డ్యామ్ కట్టడానికి ఇది రైట్ టైం.
ఈ యొక్క బీజేపీ వాళ్ళు కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ కానీ అలాంటి ప్రాజెక్టులు ఒక్కటి తెచ్చిర్రా?
ఇప్పటికీ ఇప్పటి ఇప్పటికీ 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 మీరు టైం వేస్ట్ చేయకండి.
వాళ్ళు ఏమన్నారు? త్రిబుల్ ఆర్ తీసుకొస్తామన్నారు, రీజనల్ రింగ్ రోడ్ తీసుకొస్తామన్నారు.
ఆ ప్రాజెక్టును రిపేర్ చేయండి, నీళ్లను ఆపండి, పంట పొలాలకు నీళ్లను మళ్లించండి, రైతులను ఆదుకోండి, రైతులకు భరోసా ఇవ్వని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
వా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి తీసుకొస్తామని చెప్పారు. పదేళ్ల పాలన అయిపోయింది, మరి ఒక్కటన్నా వాళ్ళు వచ్చిర్రా? అక్కడ కర్ణాటకలోనేమో అక్కడ జాతీయ హోదా ఇచ్చిర్రు.
పది.
కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టి యడ్యూరప్ప లాంటి జైల్లో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి జాతీయ హోదా బీజేపీ ఇచ్చింది.
రైట్ రైట్ రైట్.
మరి ఎందుకు తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వలేదు? ఎందుకు కేసీఆర్ అడగలేదు? ఎప్పుడైతే నువ్వు అక్కడ బీజేపీ ప్రభుత్వానికి అక్కడ రాష్ట్రపతి ఎన్నికల్లో, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో నోట్ల రద్దు విషయంలో రైతు వ్యతిరేక చట్టాలకు, మైనార్టీ వ్యతిరేక చట్టాలకు సపోర్ట్ ఇచ్చినవో అప్పుడు నువ్వు ఎందుకు అడగలేదు
ఎందుకే సరే వాళ్ళు అడగలేదు. కాదు కాదు మీరు మీరు ఇప్పుడు కాదు కాదు రామ్మోహన్
చెప్పను. ఈ విషయాలు
తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల
గారు రామ్మోహన్ గారు రా
చెప్పు నువ్వు.
గురించి అని చెప్పి నేను అడుగుతున్నా
కర్ణాటక గురించి ఇక్కడ ఎవరికి కావాలి?
రామ్మోహన్ గారు రిఫరెండం అన్నారు కదా,
కేసీఆర్ గారిని.
కర్ణాటక ఇక్కడ ఎవరికి కావాలి?
రిఫరెండం అన్నారు ఈ ఎన్నికల్లో, రేపు పార్లమెంట్ ఎన్నికలు
నీ బోనస్ ఏమైంది? నీ నష్టపరిహారం ఏమైంది?
విధ్వంసమైనటువంటి తెలంగాణ రాష్ట్రం అండి, ఏడు లక్షల కోట్ల రూపాయల విధ్వంసం చేసిండు.
రైతులకి పంటలకి నీళ్ళు ఏమైనాయి?
మనం
రిఫరెండం
దాని గురించి చెప్పు, కరెంటు గురించి చెప్పు.
హైదరాబాద్ అంతా కూడా ఐదు వందల కోట్ల రూపాయల కట్టలు పెడితే కూడా ఈ రోజు ఎక్కడికి పోతుందో తెలియదు, జూ పార్క్ దాటిపోతుంది, పటాన్చెరు దాటిపోతుంది.
కాదు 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 కాదు.
ఆ విధంగా విధ్వంసం చేస్తే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు పునర్నిర్మాణం చేసే దశలో ఉన్నాడు.
సో రిఫరెండం ఏం కాదా? రిఫరెండం కాదా? రిఫరెండం కాదా?
మాట తప్పము, మడమ తిప్పము. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తాం.
Right right okay
Kosgi meeting లో సొంత నియోజకవర్గంలో మాట ఇచ్చిండు. అదేవిధంగా మేము ఇచ్చిన ఆరు పథకాలు కూడా నెరవేరుస్తాం తప్పకుండా. కానీ విధ్వంసమైనటువంటి తెలంగాణ లోపల కొంత సమయం ప్రజలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
right right right.
First.
Brought you by V-Guard.